Hello A B P, మనకి ఒక టీం ఉందనుకుందాం. ఆ టీంలో కొంతమంది పెద్దగా అంచనాలు లేని ప్లేయర్స్ ఉన్నారు అనుకుందాం. అయితే అసలైన గేమ్ డే వచ్చేసరికి ఈ అంచనాలు లేని ప్లేయర్సే అవతల వైపు ఉన్న పెద్ద పెద్ద ప్లేయర్స్ని చాలా ఈజీగా ఓడించేశారు అని అనుకుందాం. అప్పుడు వాళ్ళని ఏమని పిలుస్తారు? జెయింట్ కిల్లర్స్ అనే కదా. అలాంటి వాళ్ళని మనం ఎలా గౌరవించుకుంటాం? నెక్స్ట్ గేమ్ వచ్చినప్పుడు వీళ్ళని ముందు వరుసలో పెడతాం, లేదు వీళ్ళ పోరాటానికి వీళ్ళు సాధించిన గెలుపుకి సరైన గుర్తింపునిస్తాం. కానీ ఏపీ రాజకీయాల్లో వరుస ఇలా ఉండదు. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెద్ద పెద్ద సెలబ్రిటీల్ని లేకపోతే అవతల ఉన్న పెద్ద పెద్ద నాయకుల్ని ఓడించేశారు కొంతమంది కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, లేకపోతే పెద్దగా అంచనాలు లేని నేతలు. అయితే వాళ్ళకి సరైన గుర్తింపు లభించట్లేదు అనేది ప్రస్తుత ఏపీ రాజకీయాల్లో ఉన్న ఒక వాదన. వాళ్ళకి గుర్తింపు మాట పక్కన పెడితే కనీసం టిక్కెట్లు కూడా దక్కడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది? అసలు ఎవరా ప్లేయర్స్? వాళ్ళు లుక్కేద్దామా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అనేది ఏపీ రాజకీయాల్లో చాలా కీలకమైనవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతో ఆయన పోటీలోకి దిగారు. రెండోసారి కూడా ఎన్నికల్లో గెలవడం ద్వారా అమరావతి నిర్మాతగా తన పేరు సుస్థిరం చేసేసుకోవాలని చంద్రబాబు చాలా తాపత్రయపడుతున్నారు. అదే టైంలో తొలిసారి ఎన్నికలను ఫేస్ చేస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రంగంలోకి దిగారు. ఇలా త్రిముఖ పోటీ చాలా గట్టిగా జరిగింది. ఇలాంటి పోటీలో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలుస్తారు అనే అంచనాలు ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనూ ఉన్నాయి. ఒకటి గాజువాక, రెండు భీమవరం. ముందుగా గాజువాక గురించి మాట్లాడదాం. గాజువాకలో అంటే ఉత్తరాంధ్రకి సంబంధించిన ఏరియాలో గాజువాక చాలా ప్రముఖమైన నియోజకవర్గం. అక్కడ పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ బలం చాలా ఎక్కువగా ఉంది. ఆయన ఫ్యాన్స్ అక్కడ చాలా పెద్ద స్థాయిలో ఉంటారు. అక్కడ అప్పటికే వయసు రీత్యా చాలా పెద్ద వ్యక్తి తిప్పల నాగిరెడ్డి అక్కడ పోటీ చేస్తున్నారు, ఆయనకు అపోజిషన్లో. అయితే పవన్ కళ్యాణ్ గెలుపు సునాయాసం అంటూ అందరూ అంచనాలు వేస్తున్న సమయంలో తిప్పల నాగిరెడ్డి గెలుపొందారు. అది కూడా పదహారు వేల ఓట్ల మెజారిటీతో. ఇది ఎలా సాధ్యమైంది? తిప్పల నాగిరెడ్డి అక్కడ గెలుస్తారన్న అభిప్రాయం చాలా మందికి లేదు. ఈవెన్ ఆయన వర్గంలో కూడా కొంతమందికి లేదు. అలాంటిది ఆయన స్థానికుడు పవన్ కళ్యాణ్ గెలిచినా ఇక్కడ ఉండరు, ఆయన భీమవరానికి వెళ్ళిపోతారు, మీకు అందుబాటులో ఉండేది నేను మాత్రమే అనే ఒక నెరేటివ్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. దాంతో ప్రజలు అది నిజమే అని అభిప్రాయానికి వచ్చి ఆయనకు ఓటేశారు, ఆయన గెలుపొందారు. అయితే ఆయనకి మళ్ళీ సీట్ ఇస్తారు గాజువాకలో అనే ప్రచారం చాలా ఎక్కువగా జరిగింది. ఆయన అదే నమ్మకంతో ఉన్నారు. నిన్న మొన్నటి దాకా నిజానికి ఆయన ఆరోగ్య పరిస్థితి పెద్దగా బాగాలేదు అనే వార్తలు ఉన్నాయి. దాంతో ఆయన కుమారుడు దేవన్ రెడ్డిని లోకల్గా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చారు. ఆయన నిన్న మొన్నటి వరకు ఆయన కూడా అక్కడ ఇన్ఛార్జిగానే ఉన్నారు. కానీ సడన్గా ఏమైందో తెలియదు కానీ గుడివాడ అమర్నాథ్ మంత్రి ఉన్నారు కదా, గుడివాడ అమర్నాథ్ అనుచరుడు చందుకి సమన్వయకర్త బాధ్యతలు అప్పగించింది వైసీపీ. దాంతో కంగు తిన్న తిప్పల నాగిరెడ్డి ఆయన కుమారుడు వైవి సుబ్బారెడ్డి ఇతర పెద్దలను కలుస్తూ వస్తున్నారు. తమకే గాజువాక సీటు కేటాయించాలంటూ ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధిష్టానం నుంచి ఏమీ పాజిటివ్ సిగ్నల్ ఇంతవరకు అయితే రాలేదు. కానీ ఆయన తన క్యాడర్కి అయితే సమన్వయకర్తను వేరేగా వేరే వ్యక్తిని పెట్టినంత మాత్రాన వాళ్ళే ఎమ్మెల్యే అభ్యర్థి అవ్వాల్సిన అవసరం లేదు, కాబట్టి మనకి ఇంకా ఛాన్స్ ఉందని ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు రియాలిటీలో రుజువు అవుతుందో చూడాలి. ఆల్మోస్ట్ ఆయన రాజకీయంగా అక్కడ తప్పుకున్నట్టే అని చెప్పాలి తిప్పల నాగిరెడ్డి వరకు. నెక్స్ట్ భీమవరం. భీమవరంలో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం బలం ఎలాంటిదో అందరికీ తెలిసిందే. ఆయన ఖచ్చితంగా అక్కడ గెలుపొందడం ఖాయమని అందరూ నమ్మేశారు. కానీ అనూహ్యంగా వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఆయన మెజారిటీ కూడా మరీ తిప్పల నాగిరెడ్డి అంత రాలేదు, కానీ ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ అయితే వచ్చింది. ఆయనకి ఖచ్చితంగా మంత్రి పదవి గ్యారంటీ అని అందరూ భావించారు, కానీ మంత్రి పదవి దక్కలేదు. సెకండ్ క్యాబినెట్ రీషఫుల్ జరిగింది, క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఈసారి ఖచ్చితంగా గ్రంథి శ్రీనివాస్కి మంత్రి పదవి అనుకున్నారు, కానీ అది కూడా దక్కలే. కనీసం ఆయన నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీసేస్తుందని అందరూ లెక్కలు వేశారు. కానీ భీమవరంలో నిన్న మొన్నటి వరకు ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే భయం వేసేసేది, నడాలు పడిపోతాయి ఆ రూట్లో వెళితే బైక్ మీద అనే అభిప్రాయం రాష్ట్రం అంతా కూడా ఉంది. ఎలాంటి అభివృద్ధి లేదు. ఈ మధ్య కొంత దూరం వరకు కూడా రోడ్డు వేశారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఏరియాలో పర్యటించిన తర్వాత. ఇంతలాగా ఆయనకి ప్రాతినిధ్యం ఏది పెద్దగా లభించినప్పటికీ గుడ్లో మెల్లగా మరోసారి ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అది మాత్రం కొంత ఊరట కలిగించే అంశం. కానీ అక్కడ ఆ విజయ అవకాశాలు ఎలా ఉంటాయో చూడాలి, ఎందుకంటే ఆ ఏరియాలో అభివృద్ధి పెద్దగా జరిగింది లేదనేది అక్కడి ప్రజల మాట. వీళ్ళిద్దరు అయిపోయారు కదా పవన్ కళ్యాణ్కి సంబంధించి. నెక్స్ట్ నారా లోకేష్. నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఆల్రెడీ ఎమ్మెల్సీగా అక్కడి నుంచి మంత్రిగా పనిచేస్తూనే ఎలక్షన్స్ రావడంతో మంగళగిరి నుంచి పోటీ చేశారు ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో. అంటే ఈ మాట ఒక జర్నలిస్ట్గా చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ అక్కడ విన్న వార్తలను బట్టి, అక్కడ జనం చెప్పే మాటలను బట్టి రాష్ట్రం మొత్తం మీద అత్యధికంగా అన్ని వనరులను వాడేసిన ఎలక్షన్స్ అవి. ఓటర్లని ఆకర్షించడానికి ఎన్ని విధాల పాటుపడాలో అన్ని విధాలు కూడా పాటుపడ్డారు అక్కడ. అయినప్పటికీ ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఆయన్ని రామకృష్ణారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఓడించారు. ఇంకేముంది, ఇంత రాష్ట్రం అంతా సెన్సేషన్ సృష్టించారు. ఆళ్ల రామకృష్ణారెడ్డికి మంత్రి పదవి గ్యారంటీ ఫస్ట్ క్యాబినెట్లోనే అంచనాలు వెలువడ్డాయి. కానీ అదే విచిత్రము, ఆయనకి ఎలాంటి మంత్రి పదవి దక్కలే. సర్లే, next time next cabinet reshuffle అంటే అందరూ రెడ్డి సామాజిక వర్గం అవుతున్నారు కాబట్టి ఈసారి పక్కన పెట్టారు, ఈసారి గ్యారంటీగా పునర్వ్యవస్థీకరణలో సీటు మంత్రి పదవి గ్యారంటీ అన్నారు అందరూ.
కానీ ఆయనకి ఆ సీటు అక్కడ కూడా దక్కలేదు. అంతర్గతంగా ఏం జరిగిందన్నది మనకు తెలియదు. కానీ అప్పుడు ప్రజావేదిక కూల్చివేసిన ఘటనలోనూ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడిని, లోకేష్ని విమర్శలతో ఒక విధమైన దాడి చేసిన పరిస్థితుల్లోనూ కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డిదే ముఖ్యమైన పాత్ర. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి కాదు కదా, నెక్స్ట్ సీటు కూడా దక్కే పరిస్థితి లేకపోవడంతో కనీసం తన నియోజకవర్గంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకి బిల్లులు కూడా రిలీజ్ కావట్లేదంటూ ఆయన కోపగించుకుని పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ప్రస్తుతం వైఎస్ షర్మిలతో ఉన్నారు, కాంగ్రెస్లో చేరారు. చేరిన తర్వాత అక్కడ సైలెంట్గానే ఉన్నారు ఇప్పటి వరకు అయితే. చూడాలి ముందు ముందు ఆయన రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుందో. సో మంగళగిరిలోనూ అది ఆ సీట్ అయితే ఆయనకి దక్కలేదు, అక్కడ ఉన్న జైంట్ కిల్లర్కి ఆళ్ల రామకృష్ణారెడ్డికి. నెక్స్ట్ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు. అసలు ఇంత బలం ఉన్న ఒక పార్టీని విమర్శించడానికి ఎవరికీ ధైర్యం సరిపోదు. కానీ అలాంటి ధైర్యం చేసిన అంటే పార్టీలోనే అసంతృప్తి లేదా విజిల్ బ్లోయర్ ఇలా రకరకాల పేరు పెట్టుకుంటే కనుక అలాంటి వ్యక్తి ఎవరున్నారు అంటే అది అనుమానం లేకుండా రఘురామకృష్ణరాజు అని చెప్పాలి. నరసాపురం ఎంపీ వైసీపీ నుంచే. ఆయన కూడా పోటీ చేసింది, ఓడించింది ఒక సెలబ్రిటీని, నాగబాబు. సాక్షాత్ జనసేన అధ్యక్షుడు, పవన్ కళ్యాణ్ సోదరుడు, సెలబ్రిటీ అయినా ఆయన్ని కూడా ఓడించారు. ఆయన గెలుపు కూడా గ్యారంటీ అని అందరూ అనుకుంటే రఘురామకృష్ణరాజు ఆయన ఓడించేశారు. ఓడించిన తర్వాత మరి అంతర్గతంగా ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా తనకు సంబంధించిన కొన్ని బిల్లుల విషయంలోనూ కొన్ని కాంట్రాక్టుల విషయంలోనూ అంటారు జగన్మోహన్ రెడ్డితో విభేదించారు. జగన్మోహన్ రెడ్డికి విరుద్ధంగా రచ్చబండ నిర్వహిస్తున్నారు, ఎవరు చేయనని విమర్శలు, ఇంకా ప్రతిపక్షాలు కూడా చేయనని విమర్శలు చేస్తూ వచ్చారు. చివరికైతే ఆయనకి సీట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశమే లేదు. జైంట్ కిల్లర్ కాస్త పార్టీకి రెబల్గా మారిపోయారు. విచిత్రం ఏంటంటే ఆయన విమర్శించిన అప్పట్లో ఆయన పోటీ చేసి ఓడించిన జనసేనే ఇప్పుడు ఆయనకు సపోర్ట్ చేస్తుంది ఇండైరెక్ట్గా. అందరికీ తెలిసిన వాస్తవమే అది. సో అక్కడ కూడా ఆయనకి ఎలాంటి సీటు దక్కలేదు. ఇప్పుడు మరొక వ్యక్తి వసంత కృష్ణప్రసాద్, మైలవరం. దేవినేని ఉమామహేశ్వరరావు TDP హయాంలో ఎంత కీలక పాత్ర పోషించారు అందరికీ తెలిసిందే. నీటిపారుదల శాఖ మంత్రిగా పోలవరం అప్పటి వరకు ఎంతవరకు నిర్మాణం పూర్తయిందో అంతవరకు నిర్మాణంలోనూ ఆయన పాత్ర చాలా పెద్దది. చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఎవరైనా విమర్శిస్తే గట్టిగా విరుచుకు పడిపోయే తత్వం అయింది. అలాంటి దేవినేని ఉమామహేశ్వరరావుని చాలా సునాయాసంగా ఓడించేసిన వ్యక్తుల్లో వసంత కృష్ణప్రసాద్ అని చెప్పుకోవాలి ముందుగా. ఎందుకంటే వసంత కృష్ణప్రసాద్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అంతకుముందు రాజకీయాల్లో ఉన్న చరిత్ర ఉన్నప్పటికీ కూడా దేవినేని ఉమామహేశ్వరరావుని ఓడిస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది ఆయన ఓడించారు. ఇంకేముంది, ఆయనకి మంచి ప్రాధాన్యత లభిస్తుంది. ఫస్ట్ క్యాబినెట్లో కాదు కానీ సెకండ్ క్యాబినెట్లో ఖచ్చితంగా మంత్రి పదవి అయితే ఇస్తారు. అక్కడ పూర్తిగా TDP ని ఇంకా అణగదొక్కేస్తారని అందరూ భావించారు రాజకీయంగా. కానీ వచ్చేసరికి చివరి అలా కాలం గడుస్తున్న కొద్దీ వసంత కృష్ణప్రసాద్ని పార్టీకి దూరం చేయడం మొదలుపెట్టారు. చివరికి ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. త్వరలోనే ఏ పార్టీలో చేరతానని చెప్తానని అంటున్నారు. నిజానికి ఆయన కూడా ఒక జైంట్ కిల్లర్ని వైసీపీ దూరం చేసుకుందని చెప్పాలి.
ఇవి ప్రధానమైనటువంటి జైంట్ కిల్లర్లు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో ప్రతిభ చూపించి తర్వాత సీటు కూడా దక్కించుకోలేకపోయారు. వీళ్ళలోనే మరొక క్యాండిడేట్ ఉన్నారు, కొంతవరకు పర్వాలేదు, ఆయన మర్రి రాజశేఖర్, చిలకలూరిపేట. చిలకలూరిపేటలో విడదల రజని అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు అవతల అప్పుడు మంత్రిగా పనిచేసిన ప్రత్తిపాటి పుల్లారావు ఉన్నారు. ఆయన ఒక పెద్ద జైంట్ అక్కడ. ఆయన్ని ఓడించడానికి మర్రి రాజశేఖర్ సహాయం చేస్తే, కృషి చేస్తే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి చేస్తానని జగన్ ఆయనకు హామీ ఇచ్చారు. అలాంటిది రెండు వేల ఇరవై మూడు వరకు ఆయనకి ఎమ్మెల్సీ దక్కలేదు. రెండు వేల ఇరవై మూడులో ఆయనకి ఎమ్మెల్సీ దక్కింది. కానీ మంత్రి పదవి విషయంలో మాత్రం ముఖం చాటేసింది అధికార పార్టీ. ఏమో నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వస్తే ఏమన్నా మర్రి రాజశేఖర్కి ప్రాధాన్యత ఇస్తారేమో చూడాలి. కానీ ఆ విషయంలో ఆయన చాలా అసంతృప్తితోటే ఉన్నారని ఆయన వర్గీయులు చెప్తున్నారు. ఇక వీళ్ళు మాత్రమే కాదు, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం ఇచ్చేస్తామని చెప్పిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళలో సీట్లు దక్కించుకోలేరు, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. ఏమైనప్పటికీ ఇలాంటి పరిణామాలు ఒకే పార్టీ నుంచి జైంట్ కిల్లర్స్కి సీట్లు లేకపోవడం అనేది చాలా విచిత్రమైన పరిస్థితి రాజకీయాల్లోని అనలిస్టులు చెప్తున్నారు. చూద్దాం ముందు ముందు ఇంకెలాంటి షాకులు, ఇలాంటి ఆశ్చర్యకరమైన అంశాలు చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.